చంద్రబాబుకు భయం లేదు పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు. చంద్రబాబుకు భయం లేదు. ఆయన జైల్లో ఉన్నప్పుడు షూటింగ్లు కూడా చేయలేకపోయాను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. రాష్ట్ర కేబినెట్ భేటీ అనంతరం విజయవాడలో మీడియా సమావేశంలో మాట్లాడారు పవన్ కళ్యాణ్. ముఖ్యంగా రాష్ట్రంలో 6 నెలల్లో ప్రభుత్వం మారుతుందని అప్పుడే చెప్పాను. మంచి మనసు ఉండవచ్చు. ప్రతిభ, అనుభవం లేనప్పుడు ఎవరికైనా కష్టమవుతుంది. పెన్షన్లు 4000 ఇవ్వడం ఒక ఎత్తయితే ఒకే రోజు అందరికీ ఇవ్వడం తిరుగులేని చరిత్ర అన్నారు. మొదటి నెల ఒకే రోజు 7,000 పెన్షన్ అందించినందుకు సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. వాస్తవానికి పెన్షన్లు పెంచాలంటే ఖజానాలో డబ్బుల్లేవు. రాజకీయాల్లో అవమానాలుంటాయి. భరించి ముందుకెళ్లాలని చెప్పారు. ఆర్థిక ఇబ్బందులున్నప్పుడు పెన్షన్లు పెంచామని తెలిపారు. అన్న క్యాంటీన్లను ప్రారంభించిన తర్వాత లైన్లో ఉన్నారు. గత ప్రభుత్వం ఎలా తీసేసిందని నా కడుపు తరుక్కుపోయింది. నేతల సమిష్టి కృషితోనే ఎన్నికల్లో గెలిచాం. చంద్రబాబుకు మద్దతుగా నిలబడితే నన్ను ఇబ్బంది పెట్టారు. ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేసి గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఇది వ్యూవర్స్.